మొన్న మనకి మే 2న Honourable Prime Minister of India రావడం జరిగింది అమరావతి పునఃప్రారంభోత్సవానికి. సో అప్పుడు ఇది అక్కడ డిస్ప్లే చేశామన్నమాట. అమరావతి ప్రోగ్రాంలో ఇది ఒక హైలైట్గా నిలిచింది. స్కల్ప్చర్స్, స్కల్ప్టింగ్ అనేది ఇండియన్ కల్చర్లో ఒక చాలా పెద్ద పార్ట్గా మనకి ఉంది. సో మనం ఎంతో టెంపుల్స్ గురించి మాట్లాడుకున్నా, ఎన్నో మార్వెల్స్ గురించి మాట్లాడుకున్నా, మనం ఎప్పుడు స్కల్ప్చర్స్ గురించి మాట్లాడుకుంటాము. ఇన్ఫ్యాక్ట్ ఇలాంటి మనకి ఆర్ట్ పీసెస్ సిటీలో, టౌన్లో వేరియస్ పార్ట్స్లో ఉన్నప్పుడు అవి మన టౌన్ని కాస్త ఇంకా ఎక్కువ బ్యూటిఫికేషన్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో దాని చుట్టూ ఒక మంచి అట్మాస్ఫియర్ తయారవుతుంది. సో ఎంతోమంది స్కెచింగ్ అంటే చాలా ఇష్టపడతారు. వాళ్ళందరూ కూడా ఇలాంటి ఆపర్చునిటీస్, కెరియర్ పాత్స్ని ఎత్తుక్కోవచ్చు. సో అదొక డిస్టింక్ట్ ఫీల్డ్ లాగా ఉంటుంది.